బ్రేకింగ్ న్యూస్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం పైన రోజుకొక వార్త సంచలనంగా మారుతా ఉన్నది. ప్రస్తుతం ఒక వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నది. అదే ఆయన శాఖకు సంబంధించి, విద్యాశాఖకు సంబంధించి వందల కోట్ల స్కామ్ జరిగిందని ఒక వార్త అయితే సోషల్ మీడియాలో ప్రముఖంగా అది వైరల్ అవుతా ఉన్నది. ముఖ్యంగా సోషల్ మీడియాలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంపై వస్తున్న వార్తలు ఎంతవరకు నిజముందో అబద్ధముందో తెలియదు, కానీ ఆయన వార్తలు అయితే చాలా సంచలనంగా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ఒక వార్త అయితే చాలా ట్రెండింగ్లోకి వెళ్ళిపోయిందని చెప్పవచ్చు. రేవంత్ సొంత శాఖలో 100 కోట్ల స్కామ్ అంటూ హెడ్డింగ్ పెట్టి మరి అది డిజిటల్ మీడియా, ఆ డిజిటల్ మీడియా అయితే రాస్తూ ఉన్నది. అది ఎంతో కొంత బీఆర్ఎస్ పార్టీకి ఫేవర్ చేస్తుందని అందరికీ తెలిసిందే. అయితే చాలా ఆరోపణలు విమర్శలు అయితే చేస్తూ ఉంటుంది ఆ డిజిటల్ మీడియా సంస్థ. కానీ ప్రజెంట్ అయితే రేవంత్ రెడ్డి గారి సొంత శాఖలో 100 కోట్ల స్కామ్ అంటూ అది రాసుకొచ్చింది. అయితే దాంట్లో ఉన్న సారాంశం ఏంటి అనేది ఒక్కసారి మనం చూసినట్టయితే, కాంగ్రెస్ ఎంపీ ఎమ్మెల్యే బ్రదర్స్ అండతో కేజీబీవీ స్కూల్ బెడ్స్ టెండర్లలో భారీ స్కామ్ జరిగినట్లయితే రాసుకొచ్చింది. 252 కేజీబీవీ స్కూళ్లకు 45,350 బంక్ బెడ్స్ కావాలని టెండర్లు పిలిచిన రాష్ట్ర విద్యాశాఖ దానికి 170 కోట్లకు టెండర్ దక్కించుకున్న ట్రూఫా మేఘారెడ్డి కొడుకు మఫత్ కంపెనీ 13,000 లోపే దొరికే బెడ్లను ఎక్కువ చూపించి 88 కోట్ల స్కామ్ చేసిన కంపెనీలు. ఆర్టీఐ వేసిన బయటకు రాని టెండర్ వివరాలు, చక్రం తిప్పిన మెయిల్ మేఘారెడ్డి. ఎంఎస్ఎంఈలు టెండర్లు వేయకుండా నిబంధనలు కూడా మార్చినట్లు అనుమానాలు. కోర్టు మెట్లు ఎక్కిన ఎంఎస్ఎంఈ అసోసియేషన్ వివరాలు కోర్టుకి ఇచ్చిన కంపెనీలు. 12,100కే బెడ్లు కొనుగోలు చేశామంటూ ఒప్పుకున్న సంస్థలు స్కామ్ బట్టబయలైపోయింది. విద్యాశాఖ సప్లిమెంటరీ టెండర్లోనూ నిబంధనలను పక్కన పెట్టి అడ్డగోలుగా స్కామ్లు. రేవంత్ రెడ్డి సొంత శాఖపై కొరవడిన నిఘా, అవినీతితో రెచ్చిపోతున్న కాంగ్రెస్ నేతలు అంటూ ఆ డిజిటల్ మీడియా సంస్థ రేవంత్ రెడ్డి సర్కార్పై ఆరోపణలు అయితే చేస్తూ ఉన్నది. అయితే రేవంత్ రెడ్డి సొంత శాఖగా చెప్పుకునే విద్యాశాఖలోనే 100 కోట్లకు పైగా స్కామ్ వెలుగులోకి వచ్చింది అంటూ రాసుకొచ్చింది. కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం కేజీబీవీ కోసం పిలిచిన బంక్ టెంట్స్ టెండర్లలో నిబంధనలను పక్కన పెట్టి అడ్డగోలు అక్రమాలు జరిగినట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ వ్యవహారంలో కాంగ్రెస్ ఎంపీ ఎమ్మెల్యే బ్రదర్స్ అండతోనే ఈ స్కామ్ జరిగిందన్న సమాచారం. వివరాల్లోకి వెళ్తే రాష్ట్ర వ్యాప్తంగా 252 కేజీబీవీ స్కూళ్లకు 45,350 బెడ్స్ అవసరమంటూ రాష్ట్ర విద్యాశాఖ టెండర్లు పిలిచింది. ఈ టెండర్ను 170 కోట్ల విలువకు ట్రూఫా సంస్థ దక్కించుకోగా మెగా డైరెక్టర్ మెగారెడ్డి కుమారుడికి చెందిన మాఫత్ కంపెనీ కీలకంగా వ్యవహరించినట్లు ఆరోపణలు ఉన్నాయి. మార్కెట్లో ఒక్కొక్క బెడ్ 13,000 లోపే దొరికే బెడ్లను ఎక్కువ ధర చూపించి 88 కోట్ల వరకు స్కామ్ చేసినట్లు ఎంఎస్ఎంఈలు కోర్టును ఆశ్రయించాయి. ఈ కేసులో హైకోర్టులో దాఖలైన అఫిడవిట్లు సంచలనంగా మారాయి. ట్రూఫా, మాఫత్ సంస్థలే ఒక్కో బెడ్ను 12,100కే కొనుగోలు చేశామని ఒప్పుకోవడంతో ఈ స్కామ్ బయటపడింది. తక్కువ ధరకు కొనుగోలు చేసి ప్రభుత్వానికి భారీ బిల్లులు వేయడం ద్వారా అక్రమ లాభాలు పొందినట్లు ఆరోపణలు బలపడుతున్నాయి. టెండర్ ప్రక్రియలో ఎంఎస్ఎంఈ సంస్థలు పాల్గొనకుండా ఉండేందుకు నిబంధనలను మార్చినట్లు కూడా ఆరోపణలు ఉన్నాయి. భారీ టర్నోవర్, ఒకేసారి వేల సంఖ్యలో సరఫరా చేయాలన్న షరతులు పెట్టి పోటీని తొలగించినట్లు ఎంఎస్ఎంఈ అసోసియేషన్ పేర్కొంది. టెండర్ వివరాలను తెలుసుకునేందుకు ఆర్టీఐలు దాఖలు చేసిన సమాచారం ఇవ్వకపోవడం ఈ అనుమానాలను మరింత బలపరుస్తుంది. ఇదే కాదు, ప్రధాన టెండర్లతో పాటు సప్లిమెంటరీ టెండర్లోనూ నిబంధనలను పక్కన పెట్టి అక్రమాలు జరిగిన అన్న ఆరోపణలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. కేంద్రం నుంచి వచ్చిన నిధులను ఖర్చు చేయాలన్న తొందరలో నియమ నిబంధనలను తుంగలో తొక్కినట్లు విమర్శలు వస్తూ ఉన్నాయి. అయితే ఈ విమర్శలు వస్తూ ఉన్నాయని రాసిన ఈ డిజిటల్ మీడియా సంస్థ యొక్క క్రెడిబిలిటీ అయితే మనం చూస్తూనే ఉన్నాము. ఇది ఎంతో కొంత చాలా వాస్తవానికి దగ్గరగా రాస్తూ ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీకి కాస్త వెన్నుదన్నుగా పనిచేస్తుందన్నమాట వాస్తవమే. కానీ ఎంతో కొంత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి నిర్ణయాలను ఎండగట్టడంలో ఈ డిజిటల్ మీడియా సంస్థ కొంత ముందుంటుంది. మరి ఈ వార్త ఎంతవరకు నిజము, ఇందులో ఎంత శాతం నిజమున్నదనేది దీనిపైన అధికారులు దృష్టి పెడితే కానీ నిజం తెలిసే పరిస్థితి లేదు. మొత్తం మీద రేవంత్ రెడ్డి గారి సొంత శాఖ పైనే ఆయనకు పట్టు కోల్పోయారు అనేదానికి ఒక నిదర్శనగా ఈ వార్త రాసినట్లయితే తెలుస్తూ ఉన్నది. మరి చూడాలి ఇలాంటి వార్తలపైన ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది.